Hi friends, good morning. Saradaga నాతోకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఓ అరుదైన విశేషమైన దేవాలయం గురించి తెలుసుకుందాం. అదే వేదవ్యాస దేవాలయం. వేదవ్యాసునికి హిందూ ధర్మంలో ఎంతో విశేషమైన ప్రాముఖ్యత ఉంది. వేదవ్యాసుడు వేదాలను ఋగ్వేదం, Yajurveda, samaveda, Adharvanaveda అని నాలుగు భాగాలుగా విభజించిన Maharshi. అందుకే ఆయనకు వేదవ్యాసుడు అనే పేరు వచ్చింది. ప్రపంచంలోనే అతి పెద్దదైన bhagavadgeetha భాగంగా కలిగిన Mahabharata కావ్యాన్ని వేదవ్యాస Maharshi రచించారు. వీరి రచనలలో ప్రసిద్ధమైనది శ్రీమద్ భాగవతం. ఇది భక్తి మార్గానికి ప్రధాన ఆధార మార్గం. వీరు శ్రీ విష్ణుమూర్తి అవతారంగా భావించబడతారు. వీరి ప్రభావం లేకపోతే వేదాలు, పురాణాలు, భారతం లాంటి గ్రంథాలను అర్థం చేసుకోలేకపోయేవాళ్ళం. ఈ వేదవ్యాసుని ఆలయాలు మన భారతదేశంలో ఐదు చోట్ల ఉన్నాయి. వేదవ్యాసుని ఆశ్రమంగా భావించబడే వ్యాసపీఠ లేదా వ్యాసగడ్డి అనున్నది ఉత్తరప్రదేశ్లోని నైమిశారణ్య పుణ్యక్షేత్రంలో ఉంది. మరో వేదవ్యాసుని ఆలయం ఒరిస్సాలోని రూర్కెలా వద్ద శంఖ, కోయల్, సరస్వతీ నదుల సంగమం దగ్గర నిర్మితమై ఉంది. ఇది ఒక తీర్థస్థలం. ఇక్కడే వేదవ్యాసుడు Mahabharata న్ని రచించాడని పౌరాణిక విశ్వాసం. వేదవ్యాసుని గుహ ఉత్తరాఖండ్ సమీపంలోని బద్రీనాథ్ బస్టాండ్ నుంచి సుమారు ఐదున్నర కిలోమీటర్ల దూరంలో ఉంది.
नमः सर्वविदे तस्मै व्यासाय कविवेधसे। पुण्यं सरस्वत्याय
వేదవ్యాస Maharshi గుహ తెలంగాణలోని బాసర జ్ఞాన సరస్వతి దేవాలయం ప్రక్కన ఒక కిలోమీటర్ దూరంలో ఉంది.
वर्षमीव भारतम्।
కురుక్షేత్ర యుద్ధం అనంతరం దండకారణ్యంలో ఆధ్యాత్మిక స్థితి కోసం ఈ ప్రదేశాన్ని ఎన్నుకున్నారని ప్రతీతి. వేదవ్యాసుని మరో దేవాలయం కేరళలోని అలప్పూజ నేరత్తుపురం వద్ద పంపానదీ తీరంలో వేదవ్యాస హనుమాన్ దేవాలయం ఉంది. ఇక్కడ వేదవ్యాసుని ప్రతిమ ప్రధానమైనది. అలాంటి వేదవ్యాసుని Sanathana ధర్మక్షేత్రాన్ని bhavaghni guruji గారు Amaravati దగ్గరలో కృష్ణానది తీరాన krouncha పర్వతం దగ్గర వైకుంఠపురం అనే గ్రామంలో సర్వాంగ సుందరంగా నిర్మించారు. ఈ ఆలయం ప్రతివారు చూడవలసిన పుణ్యక్షేత్రం.
चतुर्वदनो ब्रह्मा द्विबाहुर्परो हरिः अभाललोचनः शम्भुः भगवान्।
ఇక్కడి వాతావరణం ప్రశాంతంగాను ఆహ్లాదకరంగాను ఉండి భక్తులకు మానసిక ప్రశాంతతను చేకూరుస్తుంది. భక్తులు ప్రతిరోజు ఇక్కడికి చేరి పూజలు నిర్వహిస్తారు. ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. గురు పౌర్ణమి, గీతా జయంతి నాడు ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. విజయవాడ నుండి Amaravati వెళ్లే బస్సు ఈ వైకుంఠపురం మీదుగా వెళుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఎంతో విశేషమైన ఈ వేదవ్యాసుని ధర్మక్షేత్రాన్ని దర్శించుకోండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.